ఈ వీడియోలో మనము కొన్ని సరళ పదాలను, గుణింత, ద్విత్వాక్షర, సంయుక్తాక్షర, సంశ్లేషాక్షర పదాలను తెలుసుకుందాం. saralapadalu: కథనం, చదరంగం, వరద, తరంగం, పడమర, నరకం. కొన్ని గుణింత పదాలను చూద్దాం. కేరింత, మొసలి, వీరుడు, మృగం, తూనీగ, గురువు. ఇప్పుడు కొన్ని ద్విత్వాక్షర పదాలను చూద్దాం. మక్కువ, గగ్గెర, పిచ్చుక, కట్టెలు, దుప్పటి, గజ్జెలు. ఇప్పుడు కొన్ని సంయుక్తాక్షర పదాలను చూద్దాం. కల్మషం, సభ్యత, ప్రశాంతి, కౌసల్య, చర్మం, ఆరోగ్యం. ఇక మనము కొన్ని సంశ్లేషాక్షర పదాలను నేర్చుకుందాం. ఈర్ష్య, కక్ష్య, సామర్థ్యం, నిష్క్రమణ, ప్రాశస్త్యం, రాష్ట్రం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.